ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ పోరాళ్లు శిల్ప ఆధ్వర్యంలో రాయదుర్గం పురపాలక సంఘం కార్యాలయం నందు 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మున్సిపల్ మేనేజర్ ప్రసాద్ జాతీయ జెండాను ఆవిష్కరించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మరియు ఏపీఐఐసి చైర్మన్ శ్రీ మెట్టు గోవిందరెడ్డి, రాయదుర్గం శాసనసభ్యులు శ్రీ కాపు రామచంద్రారెడ్డి మరియు రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి మరియు మాజీ చైర్మన్ గౌని ఉపేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్లు, వార్డు కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, మున్సిపల్ సిబ్బంది, వార్డు ఇన్ఛార్జీలు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు. అనంతరం పట్టణ మహిళా సమైక్య మెప్మా ఆధ్వర్యంలో ప్రజల ఆరోగ్యమే జగనన్న ప్రభుత్వ లక్ష్య సందర్భంగా రాయదుర్గం పురపాలక సంఘం నందు హ్యాండ్ వాష్ స్టేషన్ ప్రారంభించిన రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మరియు AICC chairman Shri Mettu Govindareddy, municipal chairperson Poralla Shilpa మరియు 8వ సచివాలయం నందు జాతీయ పతాకావిష్కరణ కార్యక్రమంలో రాయదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త మరియు APIIC chairman Mettu Govindareddy, municipal chairperson Porella Shilpa, రాష్ట్ర రైతు విభాగ కార్యదర్శి మరియు మాజీ చైర్మన్ గౌని ఉపేంద్రరెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, కోఆప్షన్ మెంబర్లు, వైసీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
75వ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యులు మరియు ప్రభుత్వ విప్ శ్రీ కాపు రామచంద్రారెడ్డి గారికి, అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పొరాల్ శిల్ప గారికి, అలాగే ఏపీఐఐసి చైర్మన్ మరియు రాయదుర్గం సమన్వయకర్త శ్రీ మెట్టు గోవిందరెడ్డి గారికి, వైస్ చైర్మన్లు వలీ బాషా, శ్రీనివాస్ యాదవ్ గారికి, కౌన్సిలర్లకు, కోఆప్షన్ మెంబర్లకు, ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడ మున్సిపల్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మహాత్మా గాంధీ అట్లాగే రాజ్యాంగ రూపశిల్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు మరియు జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా మన గౌరవ ముఖ్యమంత్రి సామాజికమైనటువంటి న్యాయము, సామాజిక సాధికారిత, మళ్ళీ విద్య అయితేనేమి, వైద్యం అయితేనేమి అన్ని సౌకర్యాలు అందజేస్తున్నారు.